హర హర మహాదేవ్ శంభో. ఈరోజు చాలామందికి ధనం అనేది నిలవడానికి ఒక తంత్రం ఉంటుంది. ఇది మూలిక తంత్రం అయితే కాదు. మనము ఊరెంబటి, ఊర్లెంబటి, పొలాలెంబటి, గట్లెంబటి ఎక్కడన్నా తిరిగినప్పుడు మనకు ఈ ముంగీస అనే ఒక జంతువు ఉంటుంది కదా, ముంగీస అందరికీ తెలిసే ఉంటుంది ముంగీస అని. ఈ పాముకు ముంగీసకు పడదు వైరం అంటారు కదా, అగో ఆ ముంగీసనే మనకు అవసరం వస్తుంది. అయితే ఈ ముంగీస మనం ఏదైనా ప్రయాణం చేసినప్పుడు అనుకోకుండా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకు ముంగీస తారసపడుతుంది. అంటే ఆ పొలంలోకి వెళ్ళి ఆ గట్లకి వెళ్ళి ఇటు సైడు అటు సైడ్ అనేది మట్టి ప్లేస్లో ఉన్నప్పుడు అది అటు ఇటు పోతుంటుంది. పోయినప్పుడు ఆ ముంగీసని మనం ఆగి దాన్ని ఏమనొద్దు. అది వెళ్ళిపోయిన తర్వాత దాని పాద ముద్రలు, అంటే అది కాళ్ళు పెట్టి మట్టిలో నడిచినప్పుడు మనకు ముద్రలు అనేది పడతాయి. ఆ ముద్రలు అనేది ఆ మట్టి మీద ఏదైతే ముద్ర ఉందో ఆ ముద్ర గమనించండి, కాళ్ళ వేల గుర్తులు. ఆ గుర్తులు గమనించి అక్కడ పోయి ఆ మట్టి అనేది తీసుకోవాలి. తీసుకొని ఒక పేపర్లో, మన అందుబాటులో ఏదైనా పేపర్ ఉన్నా, లేకుంటే రూపాయల నోట్లున్నా, 100 రూపాయల నోటైనా, 50 రూపాయల నోటైనా, 10 రూపాయల నోటైనా, ఏదైనా సరే మన దగ్గర ఉన్న కరెన్సీ నోటు తీసుకొని ఆ మట్టిని ఆ రూపాయలో పెట్టి మడత పెట్టి జేబులో పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ మట్టిని తెల్ల గుడ్డలో ఒక మూటలాగా, చిన్న గింత సైజు మూటలాగా కట్టి మీ దగ్గరైనా పెట్టుకోవచ్చు, మీ జేబులో వేసుకోవచ్చు, మీ పర్సులో పెట్టుకోవచ్చు. మళ్ళీ మీరు దాచుకునే బీరువాలో కూడా, డబ్బు దాచుకునే బీరువాలో కూడా ఈ మూటను పెట్టొచ్చు. ఇది పెట్టడం వల్ల మనకు ధనం అనేది ఖర్చు కాకుండా మనకెప్పుడు మన దగ్గర ఉంటుంది. మన జేబు ఖాళీ అయ్యే లోపలే మనకు డబ్బు అందడం జరుగుతూ ఉంటుంది. అంటే ఖాళీ కాదు, అవసరాలు ఖాళీ అయ్యే అవసరాలు అనేది మనకు రావు. దీనికోసం ఈ ముంగీసని పట్టుకొని చేయడం కాదు, ఆకస్మికంగా అది అటు ఇటు వెళ్ళిపోయినప్పుడు మనకు ఇది ఎప్పుడూ మైండ్లో పెట్టుకోవాలి.
ఇది మనం అనుకోగానే దొరకవు, మనం అనుకోగానే ఇవి మనకు కనిపించవు. ఆకస్మికంగా మనకు కనపడ్డప్పుడు ఈ మైండ్లో పెట్టుకొని నేను చెప్పిన ఈ ఈ ఈ ముచ్చటని మనం మైండ్లో పెట్టుకున్న తర్వాత అది గుర్తు వచ్చినప్పుడు మనం ఆ పని చేసి చూడండి, చాలా విధాలుగా మనకు డబ్బు అనేది నిలుస్తూ ఉంటుంది. ఎవరికైనా సమస్య డబ్బుతో సమస్య ఉంటుంది కనుక డబ్బు నిలుస్తలేదు, ఎంత సంపాదించినా మనకు వస్తలేదు అనుకున్నప్పుడు ఈ ముంగిస తంత్రం అనేది చాలా పనిచేస్తుంది. అది ఇప్పటి తంత్రం కాదు, పురాతనమైన తంత్రమే. పురాతనం నుంచి కూడా ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ వెలికి తీసి నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇది మీరు చేయండి, మీరు అనుకోగానే జరుగుతుంది అనేది కాదు, అది చేసి మీరు చూడండి, మీరు బాగుంటారు, బాగుండండి. ఆ తంత్రాన్ని మనం ఎప్పుడే కానీ మీకు నచ్చితే 10 మందికి ఈ తంత్రం గురించి చెప్పండి, బాగుంటుంది. ఇది సిటీలో ఉండే వాళ్ళకు దొరకకపోవచ్చు, కానీ ఇది బయటికి ఎక్కడ ఊర్లలో ఎక్కడైనా పోయినప్పుడు ఇది అబ్జర్వేషన్ చేసి ఆ ముంగీస మనకు ఎప్పుడైతే కనపడుతుందో, అది ఇంకోటి కూడా అండి, ముంగీస కనపడడం మనకు లక్ష్మీ కటాక్షం కోసమే కనిపిస్తుంది. అది ఆషామాషిగా కనపడదు, అది బయటికి రాదు, అవి ఎక్కువ కూడా ఉండవు. ఉన్నాయే మనకు అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి అది మన ముందల ఉంటుంది. అది చూసి మీరు ఈ తంత్రాన్ని చేసుకోండి. అది అనంగానే ఇవాళ అవుతుందా రేపు అవుతుందా అనేది కాదు, అది దొరకాలి మనకు, ఆ గుర్తులు దొరకాలి, ఆ మట్టి గుర్తులు దొరకాలి. ఆ మట్టి దగ్గర పెట్టుకోండి, చాలా చాలా విధాలుగా మీకు ధనం అనేది, లక్ష్మి అనేది మన ఇంట్లోకి వచ్చి ఖచ్చితంగా కూర్చోవడం జరుగుతుంది. ఇది హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమః శివాయ.